ఏలూరు జిల్లా టి నర్సాపురం మండల జనసేన పార్టీ అధ్యక్షులు అడప నాగరాజు జన్మదిన వేడుకలను మండల జనసేన పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. మొదటగా టి నర్సాపురం వద్ద పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజుకు కూటమి నాయకులు ఘన స్వాగతం పలికి పూల బొకేలతో సత్కరించారు. అనంతరం టి నర్సాపురం నుండి ఏపీ గుంట మరియు శ్రీరామవరం వరకు కార్లు, బైక్లతో ర్యాలీ సాగింది. అనంతరం ఏపీ గుంట గ్రామంలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయానికి అడప నాగరాజు కూటమి నాయకులతో చేరుకున్న ఎమ్మెల్యే స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీరామవరం గ్రామంలోని మండల ప్రెసిడెంట్ నాగరాజు ఇంటి సమీపంలో ఏర్పాటు చేసిన పుట్టినరోజు కార్యక్రమం వేదిక వద్దకు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, కరాటం రాంబాబు ముఖ్య నాయకులుగా చేరుకున్నారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మాట్లాడారు. టి నరసాపురంలో జనసేన పార్టీని ఇంత బలంగా తయారు చేసిన మండల అధ్యక్షులు నాగరాజుకు మొదటిగా పోలవరం నియోజకవర్గ ప్రజలు, కూటమి నాయకులు తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో ఎన్నో రకాల సమస్యలను తీర్చుకుంటూ ముందుకు సాగుతున్నామని, ఎన్డీఏ ప్రభుత్వం యొక్క అభివృద్ధిని ప్రజలకు కళ్లకు కట్టినట్లు చూపిస్తున్నామన్నారు. మరో నాలుగేళ్లు కూడా ప్రజల్లో ఉంటూ మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం అంటే జీవితకాలం గుర్తుండేలా నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల మండల పార్టీల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం లక్ష్మీపురం సమీపంలో జాతీయ రహదారిపై డివైడర్ను ఢీకొని తుప్పల్లోకి దూసుకువెళ్లిన కార్. దాంతో ఐదుగురికి గాయాలు కాగా అందులో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను అంబులెన్స్లో జంగారెడ్డిగూడెంలోని ఏరియా ఆసుపత్రికి తరలించారు. పుట్టిన ప్రతి మనిషి ఆచరణాత్మకంగా భౌతికవాదేనని, ప్రతి మనిషి ఆకలైతే ఆహారాన్ని స్వీకరిస్తాడని, అనారోగ్యం వస్తే ఆసుపత్రికే పరిగెడతారని ప్రముఖ విద్యావేత్త డాక్టర్ అలుగు ఆనందశేఖర్ వ్యాఖ్యానించారు. మంగళవారం టి నర్సాపురం మండలం రుద్రకోట రాజుగూడెం గ్రామంలో ప్రత్యామ్నాయ సంస్కృతి సభకు ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ రాష్ట్రానికి చెందిన సంఘ సంస్కర్త, సామాజిక విప్లవ ఉద్యమకారుడు డాక్టర్ బైరి నరేష్ వారి సతీమణి గాండ్ల సుజాత గారితో మూఢనమ్మకాలపైన, సాంఘిక సంస్కరణోద్యమంపైన, సమాజంలో భౌతికవాద దృక్పథంపైన డాక్టర్ బైరి నరేష్ గారితో డాక్టర్ అలుగు వేదికను పాల్పంచుకున్నారు. ఈ సభకు బీటీఎస్ రాష్ట్ర కార్యదర్శి బి రామారావు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో మర్రి వెంకటేశ్వరరావు, మల్లవరపు సత్యనారాయణ, అర్జ ధర్మారావు, అర్జ సాగర్, అర్జ బోస్, బ్యాక్టరీ నాగు, కాకర్ల సత్యం, కాంతారావు తదితరులు పాల్గొని ప్రసంగించారు.